మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్లో నవ్వులు విరబూశాయి. తమ బాధలను మర్చిపోయి కడుపుబ్బా నవ్వి సంతోషాన్ని పంచుకున్నారు.
నువ్వు అంత ఓవరాక్షన్ చేయొద్దు, మామూలుగా నీ వయసు అంతే. వచ్చి కూర్చోండి.
బుల్లితెరపై వారి ప్రదర్శన చూసి నవ్వుకునే కంటోన్మెంట్ ప్రజలు ప్రత్యక్షంగా ఆ టీం సభ్యులు చేసిన సందడి చూసి నవ్వులతో ఉక్కిరి బిక్కిరయ్యారు.
ఏమంటారు?
మడత కాజా మడత కాజా అంటారా?
మడత కాజా కాదురా, ముడత కాజా అని అంటారు.
వినాయక చవితి అంటే భక్తితో పాటు తమ కష్టాలు మర్చిపోయేలా ఆటపాటలతో సందడి చేసేలా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తమ ప్రత్యేకతను చాటుకున్నారు.
రెక్కి పైరగాలి పైట దించి పందిరేసి చిందులేసి.
ఇంతకీ ఏమిటా ప్రత్యేకత, ఎవరా బుల్లితెరనట్లు అనుకుంటున్నారా? వాచ్ the story me SCB news Telugu ఛానల్లో.
నువ్వు ఇచ్చిన
ఆయన ఆ బోర్డు కప్పు కోసం మేము పెళ్లి చేసుకోలేండి. మా ఇంటి పక్కన సతీష్ గుప్తా గారు ఉంటారు, ఆయన ఇద్దరు కప్పు మాకు.
ఏయ్, నాకు చెప్పకుండా ఆయన దగ్గరికి.
ఏమండి రండి.
secunderabad contonment నియోజకవర్గంలో జబర్దస్త్ టీం సభ్యులు సందడి చేశారు. వినాయక చవితి వేడుకల్లో వారు చేసిన సందడి అంతా ఇంత కాదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఆరు మంది టీం సభ్యులు తమ ఆటపాటలతో అలరించారు. ఎప్పుడూ టీవీలో చూస్తూ నవ్వుకునే ప్రేక్షకులకు ముందు ఈటీవీ జబర్దస్త్ టీం సభ్యులు చేసిన ప్రదర్శన చూసి తమను తాము మైమర్పించేలా నవ్వుతూ ఎంజాయ్ చేశారు.
నువ్వు అంత ఓవరాక్షన్ చేయొద్దు, మామూలుగా నీ వయసు అంతే. వచ్చి కూర్చోండి.
కాలనీ వాసులంతా కలిసికట్టుగా వినాయక చవితి వేడుకలు నిర్వహించుకుంటూ జబర్దస్త్ టీం సభ్యులతో కలిసి ఫోటోలు దిగి ఆనందోత్సవాలతో మునిగి తేలారు. కంటోన్మెంట్ ఐదో వార్డు వాసవి నగర్లో వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. వాసవినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాసవినగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేశారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాను, సభ్యులుగా గంపసాయి, మణిగండ్ల శ్రీనివాస్, భాస్కర్, మాన్సన్పల్లి అమర్నాథ్, పొద్దుటూరి రాకేష్, గౌరిశెట్టి రాంబాబులను కాలనీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్ బొజ్జ అజయ్లు గణేష్ ఉత్సవాల కొరకు ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేశారు.
చప్పట్లు గట్టిగా అన్ని సార్లు అడిగాను చూడండి బాబు, ఆయన వచ్చేస్తున్నారు. రెడీ.
గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడమే లక్ష్యంగా పెట్టుకున్న వాసవినగర్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు సతీష్ కుమార్ గుప్తా తన మార్కును బదిలీ చేసుకోవాలా ఆయన టీం సభ్యులను కలిసి జబర్దస్త్ టీం రంగంలోకి దింపారు. సోమవారం రాత్రి వాసవినగర్ కమ్యూనిటీ హాల్లో ప్రముఖ హాస్య నటులు జబర్దస్త్ టీం సభ్యులు నవీన్, జూనియర్ రాఘవేంద్రరావు, రైజింగ్ రాజు, దొరబాబు, ఆనంద్, హరితాలు చేసిన ప్రదర్శన ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించారు. పలు పాటలకు నృత్యాలు చేస్తూ హాస్యాన్ని పండిస్తూ వారు చేసిన సందడి అంతా ఇంత కాదు. కాలనీవాసులు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొని వారు చేసిన ప్రదర్శన చూస్తూ నటుల ప్రదర్శన ఇలా ఉంటుందని ఆశ్చర్యానికి గురయ్యారు.
చూడరా కళ్ళు విప్పి చూడరా.
కార్యక్రమం అనంతరం జబర్దస్త్ టీం సభ్యులతో కలిసి ఫోటోలు, ఆటోగ్రాఫ్లు తీసుకుంటూ కాలనీవాసులు ఎంజాయ్ చేశారు. వాసవి నగర్లో వినాయక మండపం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమం విజయవంతం కావడంతో తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా టీం సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమకు అప్పగించిన బాధ్యతను పూర్తి చేస్తూ కాలనీవాసుల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునేలా సతీష్ కుమార్ గుప్తా ముందుకు సాగారు. కాలనీ అసోసియేషన్ సభ్యులు సతీష్ కుమార్ గుప్తాను అభినందనలతో ముంచెత్తారు. ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న సతీష్ కుమార్ గుప్తాకు కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వినాయక చవితి వేడుక సైతం కలిసి వచ్చేందుకు దోహదపడుతున్నాయి.
దక్షుండా సరే నోర్మి.
కట్లో సున్నుండ నార్మల్ ఇలాగే ఉంటది.
ఏంటి సార్, నేను అదే చెప్పాను కదా, సేమ్ టు సేమ్.
ఆహా, బాగానే చెప్పాను నువ్వు. సరే,
సార్, నాకు గోల్ ఉంది సార్.
ఏంటి నీకు కూడా ఉందా గోలు?
అవును సార్.
బాలే అనుకున్నాను, గోలు కూడా ఉందా చెప్పు.
అందరి మంచి కోరుకునే నాయకుడు, ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ పలకరించే స్నేహశీలి, సేవా తత్పరుడు, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్, బీఆర్ సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి మంచి మిత్ర బృందం సభ్యులు కృష్ణ, శ్రీనివాస్, సంతోష్ కుమార్, సతీష్. ఆయన కనబడగానే నేతలంతా యూటర్న్ తీసుకున్నారు. ఆయన వెంట ఉన్న సైన్యం చూసి సీనియర్ నేతలు వెనకడుగు వేశారా? ఇప్పటికే ఆయన పార్టీకి గుడ్ బై చెప్పేస్తారు అనుకున్న నేత కాస్త ఆయన కనబడగానే తన నడకకు బ్రేక్ వేశారా? కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చూసి నేతలు వెనకడుగు వేయడం వెనక అసలు కారణం ఏమిటి? ఎమ్మెల్యే పలకరిస్తే చాలు పొంగిపోయే నేతలున్న ఈ రోజుల్లో ప్రతిపక్ష నేతలతో పాటు అధికార పార్టీ నేతలు కూడా వెనకడుగు వేయడం వెనుక అసలు కారణం ఏమిటి? ఆయన పలుకుతో వారికి కొంత తంటాలు వచ్చి పడతాయని భయపడ్డారా? లేక ఆ టీంతో ఉంటే మాకేంటి గుర్తింపు అనుకుని వెనుదిరిగారా? వాజ్ ఫోకస్ వామ్మో శ్రీ గణేష్ నేతలు యూటర్న్ నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతల రాకతో ఆ ప్రాంతం సందడిగా మారింది. నేతలంతా ఒకరి వెంట ఒకరైనా వస్తున్నారంటూ అక్కడికి క్యూ కట్టగా ఇక కాస్త ఆలస్యంగానైనా వాహనాన్ని పరుగులు పెట్టిస్తూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎంట్రీ ఇచ్చారు. ఇక ముందుగా తన కోసం వచ్చిన నేతలందరికీ కుశల ప్రశ్నలు వేస్తూ వారినందరినీ మొదటగా పలకరిస్తూ ఆయన కార్యక్రమం వద్దకు ఎంట్రీ ఇవ్వగా ఇక కాంగ్రెస్ ఇలా కానట్లుగా ఆ ప్రాంతం మారిపోయింది. మట్ఫుడ్ చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకుని అనుకున్న సమయాన్ని దాటి ఎమ్మెల్యే అక్కడికి చేరుకోగా ఎమ్మెల్యేకి రాక ఈ మధ్య కాలంలో ఆలస్యానికి పెట్టింది పేరుగా మారుతుండటంతో వేచి చూసి వేచి చూసి కొందరు నేతలు వెనుదిరిగితే ఇక ఉన్న నేతలు ఉత్సాహంతో ఆయన పలకరింపులతో పులకరించిపోయారు. కొందరు నేతలు పోటీ పడి మరీ ఆయన దృష్టిలో పడేందుకు కష్టపడగా ఇక ప్రతిపక్ష నేతలు ఆయన రాక చూసి పీచే మూడంటూ వెనుదిరిగారు. ఆయన ముందే వచ్చిన నివాళులర్పించి వెళ్లిపోయి ఉంటారంటూ తీరిగ్గా వచ్చిన మార్కెట్ మాజీ చైర్మన్ ప్రస్తుత బీఆర్ఎస్ నాయకుడు టిఎన్ శ్రీనివాస్ ఆయన టీంతో కలిసి ఆ ప్రాంతంలో ఎంట్రీ ఇవ్వగా ఇక అప్పుడే శ్రీ గణేష్ వాహనం ఎంట్రీ ఇవ్వడం కోలాహలంగా ఆ ప్రాంతం కనిపించడంతో ఇక అడుగు వెనక్కి వేసి వాహనాన్ని పక్కకు నిలిపేసి వేచి ఉండక తప్పలేదు. ఇప్పటికే టీఎన్ బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్తారన్న ప్రచారం జరుగుతుండగా దానికి తోడు గత కొద్ది రోజుల క్రితం టీఎన్ శ్రీనివాస్ నివాసంలో జరిగిన కార్యక్రమానికి కూడా శ్రీ గణేష్ హాజరు కావడంతో ఇది పక్కా అన్న సంకేతాలు రావడంతో ఇప్పుడు మరలా కలిస్తే ఆయన అలవాటు కొద్దీ పక్కకు తీసుకెళ్లి మాట్లాడారో ఇక నేను బుక్ అయిపోతానని గ్రహించిన టీఎన్ ఆయన వెళ్లే వరకు కూడా కారు దిగకపోగా దూరంగా వాహనాన్ని ఆపి ఇక ఆయన వెళ్ళాక తీరిగ్గా వచ్చి చాకలి ఐలమ్మ విగ్రహానికి నివాళులర్పించారు.
ఇక సొంత పార్టీ నేత, దానికి తోడు శ్రీ గణేష్ కు సన్నిహితంగా ఉండే జంపన సైతం అక్కడ హడావిడి చూసి తన వాహనాన్ని యూటర్న్ తీసుకుని చలో రివర్స్ అంటూ వెళ్ళిపోయారు. అయితే ఇంతమంది నేతల్లో తన గుర్తింపు ఎక్కడ తగ్గిపోతుంది అనుకున్నారో లేక అంతమందితో తనకు వచ్చే గొప్పేంటి అనుకున్నారో కానీ జంపన మాత్రం ఆ మార్గంలో వచ్చినట్టే వచ్చి తిరిగి వెళ్ళిపోగా, ఇక జయంతి వేడుకల సమయంలో ఉండే ఆహ్వానంతో ఈ సమయంలో అంతగా లేదంటూ ఫోన్ కాల్తో వచ్చి పాల్గొనడం ఎందుకని వెనక్కి సమాచారం. మొత్తానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఇటు ప్రతిపక్ష నేతలు అటు అధికార పక్ష నేతలు కూడా ప్రస్తుతం పరుగులు పెట్టిస్తుండగా, కలిస్తే చాటుగా తప్ప నేటుగా కలిస్తే తమ పనైపోతుందని కొందరు నేతలు సైలెంట్ గా టచ్ లో ఉంటూ తెర మీద మాత్రం కనిపించకుండా తమ పనులు తాము చేసుకుంటుండగా, ఇక ఆయన ఎదురుపడితే ఆయన ఆప్యాయంగా పలకరించి పక్కకు తీసుకెళ్లి మాట్లాడతారని సంతోషపడ్డా ఏం మాట్లాడారో తెలియక పుట్టే పుకార్లను చూసి నేతలు భయపడే పరిస్థితి కాగా, ఇక ఎందుకు వచ్చిన తంట అంటూ ఆయనకు చిక్కకుండా యూటర్ను కొట్టేస్తుండడం విశేషం. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, ఎప్పుడూ నవ్వుతూ అందరినీ పలకరిస్తూ అందరిని మంచి కోరుకునే నేత, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ దేవులపల్లి సీనన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ, మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కుమార్ ముద్రాస్, రెండో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు మహేష్ కుమార్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరవనిత ఆమె. ఎంతో మంది మహిళలకు ఆమె జీవిత చరిత్ర ఆదర్శంగా నిలుస్తుంది. దొరల నిరంకుశ పాలనకు స్వస్తి పలికిన వీరవనితగా ఆమెకు గుర్తింపు. చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమాలను కంటోన్మెంట్ వ్యాప్తంగా నాయకులు నిర్వహించి నేటి తరం మహిళలు చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకోవాలనే సందేశాన్ని అందించారు.
వీరనారి చాకలి ఐలమ్మకి ఐలమ్మ అమర్ రే ఐలమ్మ
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మట్ఫోర్ట్ ధోబీఘట్లో చాకలి ఐలమ్మ స్టాచ్యూ వద్ద పలువురు ప్రముఖులు ఘనంగా నివాళులర్పించి ఆమె పోరాట పటిమను గుర్తు చేసుకున్నారు. Secunderabad contonment M L A Sri Ganesh Chakali Ailamma సేవలను ప్రశంసించారు. మట్ఫోర్ట్ ధోబీఘట్లో చాకలి ఐలమ్మ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. సంఘ నాయకులు సత్యనారాయణ సోమయ్యల ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే శ్రీ గణేష్ చాకలి ఐలమ్మ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి చాకలి ఐలమ్మ అమర్ హై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఐలమ్మ అమర్ రే ఐలమ్మ అమర్ రే.
కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బలవంత్ రెడ్డి, బంగారు సదానంద్, ముప్పిడి మధుకర్, సంతోష్ యాదవ్, జోగుల భాస్కర్, అష్రఫ్, శాంసన్ రాజు, నగేష్ యాదవ్, తేజ్పాల్, నరేష్, అరుణ్ యాదవ్, నాగరాజు, బద్రీనాథ్ యాదవ్, సదానంద్, ఆడి నగేష్ యాదవ్, శ్రీహరి, యాదగిరి కుమార్లతో పాటు ఎస్జీఎఫ్ టీం సభ్యులు శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ పోరాట పటిమను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొనియాడారు. భూ పోరాటానికి నాంది పలికిన మొదటి మహిళ చాకలి ఐలమ్మ అని, ఆమె ధైర్య సాహసాలు నేటి మహిళలు స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని శ్రీ గణేష్ పిలుపునిచ్చారు.
నేను నేటి మహిళలకు కావచ్చు, స్టూడెంట్స్కి, పిల్లలకు అందరికీ నా ఒక విజ్ఞప్తి, ఈ సంఘం వాళ్ళందరి విజ్ఞప్తి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా వారి విగ్రహాలు అన్ని అన్ని చోట్ల పెట్టాల్సిన అవసరం ఉంది. వారి జీవిత చరిత్ర గురించి కూడా అందరికీ వివరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు అత్యాచారం అయినప్పుడు చాలా బాధపడుతున్నాము, మనము సంతాపాలు వ్యక్తం చేస్తున్నాం వాళ్ళకి. కానీ అలాంటిది కాకుండా ఒక మహిళ అనే టైమే ఆ రోజు దొరలని ఎంత ఎంత దొరలతోటి పోరాటం చేసి ఈ స్థాయి దాకా వచ్చింది. వారు వారి గురించి బతికినట్టయితే మరి ఇక్కడ విగ్రహం రూపంగా ఉండకపోతుంది. యావత్ ఇవాళ మొత్తం వాళ్ళ జాతి అంతా కూడా రజాకులు అందరూ కూడా గర్వించే విధంగా వారు ఉన్నారు. కాబట్టి ఈరోజు రజాకులందరూ వారిని నాయకత్వంగా తీసుకొని వారి విగ్రహం పెట్టి వారి ఆశయాల అనుగుణంగా ముందుకు సాగడం చాలా గొప్ప విషయం.
అనంతరం దోబిగట్లో ఏర్పాటు చేసిన బొజ్జగణపను దర్శించుకుని పూజలు నిర్వహించారు. దోబిగట్లో లాండ్రీ యూనిట్లను శ్రీ గణేష్ పరిశీలించారు. స్థానికంగా దోబిగట్కు వచ్చే రజకుల కొరకు కార్యాలయాన్ని నిర్మించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రజక సంఘం నాయకులు విజ్ఞప్తి చేశారు. తన వంతు సహాయాన్ని అందిస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు.
పర్మిషన్ ఏం అవసరం లేదా?
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తన టీం సభ్యులతో కలిసి మడ్ఫోర్డ్ దోబిగట్లో చాకలి ఐలమ్మ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకుని పుష్పగుచ్చాలతో ఘనంగా నివాళులర్పించడం జరిగిందన్నారు. జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొనడం జరుగుతుందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. మాజీ మంత్రి మల్లారెడ్డి సహకారంతో దోబిగట్తో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని టిఎన్ శ్రీనివాస్ గుర్తు చేశారు. మోడర్న్ దోబిగట్టు ఏర్పాటు సైతం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిందన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, పనస సంతోష్, మహేష్, యుగంధర్, సంతోష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మకి, వీరనారి చాకలి ఐలమ్మకి.
మరి ఈరోజు వీరనారి చాకలైలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి సిక్ విలేజ్లోని దోబిఘాట్లో మరి ఈ యొక్క వర్ధంతిని జరుపుకుంటున్నాము. మరి గత ప్రభుత్వంలో మరి ఈ యొక్క విగ్రహాన్ని మల్లారెడ్డి గారు స్పాన్సర్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మన ఒక కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఈ విగ్రహాన్ని గత ప్రభుత్వంలో మనం ప్రతిష్ఠించుకొని చాలా చక్కగా మరి జయంతి కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, అందరం కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా కూడా ఈ యొక్క చాకలి ఐలమ్మ వీరనారి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి జరుపుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
గత సంవత్సరం చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు పలు పార్టీల నాయకులు క్యూ కట్టారు. ఎన్నికల బరిలో నిలవాలనుకున్న ఆశావహులంతా పోటీపడి మరీ రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని తమకు తోచిన సహాయాన్ని అందించారు. ఈ సంవత్సరం మాత్రం నేతల సందడి ఎక్కడా కనిపించలేదు. సంఘం సభ్యులు సైతం ఎవరిని ఆహ్వానించలేదు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బొల్లు కిషన్ ఎవరితోనూ సంబంధం లేకుండా ఉదయం మడ్ఫోర్ట్ దోబిగట్కు చేరుకుని చాకలి ఐలమ్మ విగ్రహానికి మొదటి పూలమాల వేసి నాడు నేడు తాను ఒకేలా ఉన్నానంటూ నిరూపించారు. ఎన్నికలు ఉన్నాయని హడావిడి, ఎన్నికలు లేవని సైలెంట్ గా ఉండడం కాదని పోరాట యోధులను గుండెల్లో పెట్టుకోవాలన్న సందేశాన్ని బొల్లు కిషన్ అందజేశారు. మా మిత్రుడు, కల్లా కపటం తెలియని మంచి మనసున్న నాయకుడు, అందరి బాగు కోరుకునే వ్యక్తిత్వం కలిగిన డైనమిక్ నాయకుడు, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ మాడిశెట్టి గిరిధర్, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్, మహంకాళి సర్విన్ మాజీ డైరెక్టర్.
కంటోన్మెంట్ ఒకటో వార్డు రజక అభివృద్ధి సేవా సంఘం బోయిన్పల్లి ఆధ్వర్యంలో వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. సంఘం సభ్యులు చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి బోయిన్పల్లిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించి ఆమె పోరాట పటిమను కొనియాడారు. దొరలను ఎదిరించి భూపోరాటానికి శ్రీకారం చుట్టిన వీరనారిగా గుర్తు తెచ్చుకున్న చాకలి ఐలమ్మ ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిగా నిలవాలని జక్కుల మహేశ్వరరెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో రమేష్ బాబు, రాజు, వీరకుమార్, కృష్ణ, కిషోర్, నర్సింగ్రావు, నరేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు దోబీఘాట్లో జరిగిన చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పాల్గొని చాకలి ఐలమ్మ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని చాకలి ఐలమ్మ స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ఘన నివాళులు అర్పించడం జరిగిందని సీనియర్ నాయకుడు గౌరీ శంకర్ యాదవ్ తెలిపారు. నేటి తరం మహిళలు చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. సీనియర్ నాయకులు టిఎన్ నరహరి, రాజు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్లో పలు వినాయక మండపాల్లో అతిథిగా పాల్గొనడంతో పాటు తన ఆహ్వానంతో విచ్చేసిన నేతలకు తన సారథ్యంలో నిర్వహిస్తున్న గణపతి మండపంలో బోర్డు మాజీ వీపీ జంపన్న ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి విద్యా గణపతి ఆలయంలో వెలిసిన గణనాథుడిని పలువురు నేతలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నేతలతో పాటు కాలనీవాసులు, సోషల్ వర్కర్ల బొజ్జ గణపయ్యను దర్శించుకోగా అతిథులుగా విచ్చేసిన వారికి నిర్వాహకులు రాముగౌడ్ ఘనంగా సన్మానించారు. సోమవారం ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి, ఆల్ ఇండియా అగర్వాల్ సమాజ్ అధ్యక్షుడు సుభాష్ అగర్వాల్ వారితో పాటు పలువురు పాల్గొనగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వారిని జంపన్న సారథ్యంలో ఘనంగా సన్మానించారు. అనంతరం తనకు అందిన ఆహ్వానాలతో పలుచోట్ల గణపతి మండపాలను సందర్శించుకోవడంతో పాటు జంపన్న ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోయిన్పల్లిలోని పలు మండపాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు స్వామివారి తీర్థప్రసాదంగా అన్నదానం నిర్వహించి వారి సన్మానాలు జంపన్న అందుకున్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ సుడిగాలి పర్యటన చేస్తూ పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆహ్వానం అందిన ప్రతి చోటికి వెళ్లి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఆ గణనాథుని కృపకు పాత్రులయ్యారు. పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలను శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకోవడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్లో పలు వార్డులలో పాటు మోండా డివిజన్లో మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుని పూజా కార్యక్రమాలను శ్రీ గణేష్ నిర్వహించారు. శ్రీ గణేష్ వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు బలవంత్ రెడ్డి, అరుణ్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, నగేష్ యాదవ్, సదానంద్ గౌడ్, తేజ్పాల్తో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా రోజుల తర్వాత బీజేపీ నాయకురాలు సుస్మితా శంకర్రావు కంటోన్మెంట్లో ప్రత్యక్షమయ్యారు. అభిమానుల ఆహ్వానాలతో వినాయక మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుని భక్తి పారవస్యంతో పూజలు నిర్వహించారు. సుస్మితా శంకర్రావును అభిమానులు ఘనంగా సన్మానించి సత్కారాలతో ఆమెపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు రెజిమెంటల్ బజార్ తదితర ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమాన్ని సుస్మిత ప్రారంభించారు. పలువురు బీజేపీ నాయకులు నెలకొల్పిన వినాయక మండపాల్లో జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సుస్మితను కోరడంతో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు వీరవర్ధన్, వసంత్ నరసింహరావు, శ్రీహరి, వెంకట్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పలు చోట్ల జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. రెజిమెంటల్ బజార్లోని వైదిక్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి కొంతం దీపికా నరేష్ దర్శించుకున్నారు. స్వామివారికి హారతి పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని కొంతం దీపికా నరేష్ ప్రారంభించారు. అసోసియేషన్ సభ్యులు చింకు, వినయ్, లడ్డు, అరవింద్, రాజేష్ తదితరులు కొంతం దీపికా నరేష్ను ఘనంగా సన్మానించారు.
కంటోన్మెంట్ నాలుగో వార్డు లలితానగర్ మైసమ్మ నల్లపోచమ్మ దేవాలయం వద్ద నెలకొల్పిన గణనాథునికి విశేష పూజలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు నాగిరెడ్డి దశరథ్ రెడ్డి సారథ్యంలో పూజా కార్యక్రమాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయం వద్ద రెండవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. సతీష్ రెడ్డి, రూపారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని మంగళవారం ఏర్పాటు చేశారు. బొజ్జ గణపయ్యకు విశేష పూజలు నిర్వహించి అన్న ప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు నాగిరెడ్డి దశరథ్ రెడ్డిలు వారిని ఘనంగా సన్మానించారు. దశరథ్ రెడ్డి ఆహ్వానంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బొజ్జ గణపయ్యను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం లలితా నగర్లో ఏర్పాటు చేసే గణపతి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుందని నళిని కిరణ్ తెలిపారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్లను దశరథ్ రెడ్డి, నాగిరెడ్డిలు ఘనంగా సన్మానించారు. ఒకచోట అతిథిగా, మరోచోట ఆర్గనైజింగ్ చైర్మన్ గా పోటీల్లో విజేతలకు ట్రోఫీని అందించడంతో పాటు విజయాన్ని అందుకున్న బాడీ బిల్డర్లను కాంగ్రెస్ సీనియర్ నాయకుడు నరసింహ కన్నన్ అభినందించారు. ముప్పై ఎనిమిదవ సౌత్ ఇండియా బాడీ బిల్డింగ్ పోటీలకు అల్వాల్లో సిద్ధం చేస్తుండగా సయ్యద్ హకీం హుసేన్ క్లాసిక్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో అతిథిగా నరసింహ కన్నన్ పాల్గొన్నారు. బాడీ బిల్డింగ్ తో కండల వీరులను చూసి ఆనందం వ్యక్తం చేయడంతో పాటు పోటాపోటీగా సాగిన పోటీల్లో వీక్షించారు. తెలంగాణకు టీంను ఎంపిక చేసే పనులు పడటంతో పాటుగా వారిలో ఉన్న పోటీ తత్వాన్ని పై కమిటీ సభ్యులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ముషీరాబాద్ కషిష్ కన్వెన్షన్ హాల్లో బాడీ బిల్డింగ్ పోటీలు జరగ్గా కండల వీరులంతా పోటీ పడ్డారు. నరసింహ కన్నన్ పోటీల్లో వీక్షించడంతో పాటు విజేతకు ట్రోఫీని అందించి అభినందించారు. సయ్యద్ హకీం హుసేన్ క్లాసిక్ రెండు వేల ఇరవై నాలుగు బాడీ బిల్డింగ్ పోటీల్లో చాలా మంది పోటా పోటీ పడగా చివరికి విజయం మాత్రం చేతన్ను వరించింది. మెరిసిపోయే కండల ఆకృతితో అత్యున్నత ప్రతిభ కనబరిచిన చేతన్ను ప్రథమ బహుమతి వరించగా తన ప్రయత్నానికి తగ్గ ఫలితం దక్కిందని చేతన్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అంతా శుభమే జరగాలంటూ ప్రత్యేక హోమ పూజ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక హోమ పూజలతో పాటు అభిషేకాల కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో లక్ష్మీ గణపతి హోమం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేక కార్యక్రమాలు జరగా పూజా కార్యక్రమంలో సాంప్రదాయ పద్ధతిలో శ్రీగణేష్ పాల్గొన్నారు. స్వామివారికి అభిషేకంతో పాటు పలు కార్యక్రమాలను నిర్వహించగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ తో పాటు మాజీ ధర్మకర్త నాగేంద్ర యాదవ్లు కార్యక్రమం విజయవంతానికి తమ వంతు సహాయ సహకారాలు అందించారు. భక్తిని చాటేలా సామూహిక దీపహారతితో కంటోన్మెంట్ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు ముందుకు వచ్చారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా పలు మండపాల వద్ద సామూహిక హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ దీపాలను చేతిలో పట్టుకుని స్వామివారికి హారతిస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తిని చాటి చెప్తున్నారు. కాకాగూడ హనుమాన్ దేవాలయంతో పాటు పలుచోట్ల సామూహిక దీపహారతి పూజా కార్యక్రమాలు భాగ్యనగర్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. పికెట్లో శ్రీ లడ్డు గణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద విశేష పూజలు నిర్వహిస్తున్నారు. దాండియా కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో దాండియా ఆడుతూ ఉండ్రాళ్ల స్వామి కీర్తనలతో మారుమ్రోగించారు. కంటోన్మెంట్ నాలుగో ward convener Nagabhushan Reddy, co convener Sachin Kanke, Laddu Ganesh youth association సభ్యులు స్వరూప్, జగన్, విజయానంద్, అజయ్ కుమార్ రెడ్డి, చందన తదితరులు పాల్గొన్నారు. నాగభూషణ్ రెడ్డి కుటుంబ సమేతంగా ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకుని హారతి పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఐదో వార్డు సంజీవయ్య నగర్ లో నెలకొల్పిన వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. సంజీవయ్య నగర్ అధ్యక్షుడు కొంపల్లి మల్లేష్, అనిల్, శివ, విక్కీ, సాయి, శ్రవణ్, తరుణ్, హరీష్, సిద్ధు, రాహుల్ తదితరుల ఆధ్వర్యంలో వినాయకుడిని నెలకొల్పారు. వినాయక మండపంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ డివిజన్లో స్పీడ్ పెంచారు. వినాయక చవితిని పురస్కరించుకుని మోండా డివిజన్లో వాడవాడలా కొలువైన గణనాథులను దర్శించుకుంటూ పూజలు నిర్వహిస్తున్నారు.
Teachers colony, west Marredpally, Lohia Nagar తదితర ప్రాంతాల్లో బొజ్జ గణపయ్యను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను ఆర్డీ నగేష్ యాదవ్ నిర్వహించిన అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఆర్డీ నగేష్ యాదవ్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. టీచర్స్ కాలనీ సొసైటీ అధ్యక్షుడు సాయి ప్రకాష్ తో పాటు పలువురిని ఘనంగా సన్మానించారు. ఈస్ట్ మారేడ్పల్లి, లోహియా నగర్ లో సత్యనారాయణ జైన్ అతిథులను సత్కారాలతో ముంచెత్తారు.
చిన్న లోపల ఉన్న.
ఇంకా మనకు మెసేజ్.
కంటోన్మెంట్ మారేడ్పల్లితో పాటు మోండా డివిజన్లో ఆహ్వానం అందిన ప్రతి వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజల్లో అతిథిగా కాంగ్రెస్ నాయకుడు చిర్రబోయిన సంతోష్ యాదవ్ పాల్గొన్నారు. మోండా డివిజన్లోని రెజిమెంటల్ బజార్, మారేడ్పల్లి, కుమ్మరిగూడతో పాటు పలు వినాయక మండపాల్లో గణనాథునికి సంతోష్ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అతిథిగా విచ్చేసిన సంతోష్ యాదవ్ నిర్వాహకులు శాల్వా కప్పి ఘనంగా సన్మానించడంతో పాటు స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. తన కార్యాలయంలో గణపతికి ముప్పై ఎనిమిది రకాల ప్రసాదాన్ని అందించి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఇక ఆహ్వానం అందిన ప్రతి చోట అతిథిగా పాల్గొని వారి సన్మానాలు మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అందుకున్నారు. రెండు వార్డులు పలు వినాయక మండపాలను సందర్శించడంతో పాటు తన కార్యాలయం కొలువైన గణనాథుడికి ప్రసాదాలను అందించిన అనంతరం ఇక పర్యటనలతో టిఎన్ ముందుకు సాగారు. రెండో వార్డులోని అర్జున్ నగర్, సిబిఎన్ నగర్, బోయిన్పల్లి, ఉమామహేశ్వర, పంచకమిటీ గణేష్లతో పాటు పలు మండపాల్లో ప్రత్యేక పూజల్లో టీఎన్ పాల్గొన్నారు. అతిథిగా విచ్చేసిన నేతలు ఘనంగా నిర్వాహకులు సన్మానించారు. కార్యక్రమంలో దేవులపల్లి శ్రీనివాస్, వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, నరసింహ, ప్రవీణ్, ఐలేష్, శ్రీనివాస్, ప్రమోద్, సతీష్, నవీన్, నరేష్, శ్రీనివాస్, శ్రీకాంత్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్లో ఎక్కడి నుంచి ఆహ్వానం అందినా మై హూనా అంటూ అక్కడ కార్యక్రమంలో పాల్గొని తన గుర్తింపును మరింతగా కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్ పదిలం చేసుకుంటున్నారు. ఏ వార్డైనా పర్వాలేదంటూ వారి ఆహ్వానంతో అయినా అక్కడ వాలిపోతుండగా అతిథిగా వచ్చిన ముప్పిడి మధుకర్ను సన్మానించి వారి ఆతిథ్యాన్ని నిర్వాహకులు అందించారు. కంటోన్మెంట్ పికెట్ హరిజన బస్తీలో తన టీంలో కలిసి శ్రీ గణేష్ మహాఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి ముప్పిడి మధుకర్ ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి సారథ్యంలో ఏర్పాటైన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అతిథులను ఘనంగా సాల్వతో సత్కరించారు. కార్యక్రమంలో జేఎం భాస్కర్, శ్రీరామ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులో యువ నాయకుడిగా ఆ నేత పరుగులు పెడుతున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా తను సిద్ధమంటూ ఆహ్వానం అందిన ప్రతి కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు స్థానికుల వద్ద గుర్తింపును దక్కించుకుంటూ తన పేరును పదిలం చేసుకుంటున్నారు. నాలుగో వార్డులో పలు వినాయక మండప నిర్వాహకులు ఆహ్వానంతో అతిథిగా పాల్గొని వారి సన్మానాలు పనస సంతోష్ అందుకున్నారు. పికెట్ రామ్నగర్లోని శ్రీ గణేష్ మహా ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి సన్మానాన్ని పనస సంతోష్ అందుకున్నారు. కార్యక్రమంలో మహేష్, సంతోష్, రాజు, బస్తీ నాయకులు సాయి, కుమార్, రుకేష్, ప్రమోద్, పరిమళతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డులో పలు గణపతి మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమంలో అతిథిగా కాంగ్రెస్ నాయకుడు గజ్వేల్ భరత్ పాల్గొన్నారు. ఆహ్వానం అందిన పలు గణపతి మండపాలను భరత్ సందర్శించగా అతిథిగా విచ్చేసిన ఆయన్ను నిర్వాహకులు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఐదో వార్డులోని గాంధీనగర్, బాలాజీ కాలనీతో పాటు పలు చోట్ల గణనాథులకు గజ్వేల్ భరత్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దయతో అంతా శుభమే జరగాలంటూ వేడుకున్నారు. అనంతరం నిర్వాహకులు గజ్వేల్ భరత్ ను సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించగా అతిథిగా అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించారు. కార్యక్రమంలో సాయి, అంజీ, రాజేశ్వర్, యోగి, అక్షయ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెజిమెంటల్ బజార్లో జరిగిన అన్నదాన కార్యక్రమంలో అతిథులుగా మాజీ కార్పొరేటర్, బీజేపీ నాయకురాలు వసంత నరసింహరావు దంపతులు పాల్గొన్నారు. కమిటీ సభ్యులు ఆహ్వానంతో పార్టీలకు అతీతంగా గణేష్ నవరాత్రి వేడుకల్లో భాగంగా గణేష్ మండపంలో కొలువుదీరిన గణపతి మహారాజ్ను దర్శించుకోవడంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం వారి సన్మానాలు అందుకోవడంతో పాటు అన్నదాన కార్యక్రమం వసంత్ నరసింహరావు దంపతులు ప్రారంభించారు. వైదిక్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తో పాటు అంబేద్కర్ నగర్ లో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. కార్యక్రమంలో జీహెచ్సిసి ఉపాధ్యక్షుడు శ్రవణ్ ముదిరాజ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ లో పలు వినాయక మండపాల వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో అతిథిగా కాంగ్రెస్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ పాల్గొన్నారు. హరిజన బస్తీ పికెట్ తో పాటు పలు చోట్ల గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వారి సన్మానాలు అందుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మూడు వందల కుటుంబాలు తమ వంతుగా ఐదు రకాల కూరగాయలను కుటుంబానికి సరిపడా అందించి మంచి పేరును బోయిన్పల్లి మార్కెట్ అందుకుంది. బోయిన్పల్లి మార్కెట్ అధికారులు, కమిషన్ ఏజెంట్ల సహకారంతో పదమూడు టన్నుల కూరగాయలను సిద్ధం చేసి ప్రత్యేక వాహనంలో ఖమ్మంకు తరలించారు. ప్రతి బ్యాగులో ఐదు రకాల కూరగాయలతో సరిచేసి కుటుంబానికి సరిపడేలా పొందుపరిచి వాటిని బోయిన్పల్లి మార్కెట్ నుంచి ఖమ్మంకు తరలించారు. వరద ప్రాంతాల్లో పలు ఇబ్బందికర పరిస్థితులు ఉన్న తరుణంలో తమ వంతుగా ఈ సహకారం అందించినట్లు మార్కెట్ సెక్రటరీ వెంకన్న తెలిపారు. సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అక్కడి యువత దృష్టి పెట్టారు. తమ దృష్టికి సమస్య వస్తే చాలు వెంటనే ఫిర్యాదు చేసి వాటిని పరిష్కరించి స్థానికుల అభినందనలు అందుకుంటున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డులోని మహాత్మానగర్లో మంచినీటి పైప్లైన్ లీకేజీతో స్థానికులు ఇబ్బంది పడ్డారు. ఈ తరుణంలో ఈ సమస్య ఆల్ టైమ్ యూత్ అసోసియేషన్ దృష్టికి రావడంతో వెంటనే ఫిర్యాదు చేసి వాటిని పరిష్కరించారు.